మన దేశంలో రూపాయలు ఎలా అంటామో థాయిలాండ్లో బాట్ అంటారు. మన 3 రూపాయలు అక్కడ ఒక థాయ్ బాట్తో సమానం. థాయ్ 1 రూపీ కాయిన్ చూశారు, ఇది థాయ్ 5 రూపాయల కాసు. ఆ తర్వాత థాయ్ బట్ 10 రూపాయల కాసు. ఆ తర్వాత థాయ్ 20 రూపాయల నోటు కూడా మీరు చూస్తున్నారు. ఇది 20 రూపాయలు. 1 రూపాయి, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయల నోటు మీరు చూశారు. దాని తర్వాత 100 రూపాయల నోటు. మధ్యలో 50 ఉంది కానీ అసలు అవి చాలా రేర్గా దొరుకుతాయంట, అందుకే తీయలేదు. ఇది థాయ్ బట్ 500. ఆ తర్వాత 1000 రూపాయల నోట్లు. అన్నిటికన్నా హయ్యెస్ట్ అక్కడ 1000 రూపాయలే. 1000 రూపాయల నోట్లు మీరు తీసుకెళ్ళినా ప్రాబ్లం లేదు. ఎక్కడికి వెళ్ళినా థాయిలాండ్లో చిల్లర ఇస్తారు. చిల్లర లేదండి, కుదరదండి ఇలా ఎవరు అనరు. మీరు 1000 రూపాయల నోటు ఇచ్చి 50 రూపాయలు కొన్నా చిల్లర ఇస్తారు అక్కడ. మరి 2 నిమిషాల వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని ఆశ.